హలో అండి, welcome to A D A channel. బాగున్నారా? అందరూ బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఇప్పుడు నేను మునగాకు కర్రీ చేస్తున్నానండి, ఫ్రై. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా చూడండి అది ఎలా చేస్తానో, ప్రాసెస్ ఏంటో చూడండి. మునగాకు పెసరపప్పు వేయించి పెట్టుకున్నానండి, వెల్లుల్లిపాయలు, ఇది ఉల్లిపాయలు, రెండు పచ్చిమిరపకాయలు, రెండు ఎండుమిరపకాయలు. ఇప్పుడు పొయ్యి మీ పొయ్యి అంటించిందండి. ఇదో కడాయి పెట్టుకున్నాను, ఆయిల్ వేసుకున్నానండి. చూడండి, ఆయిల్ వేసుకున్నాను. దాంట్లో ఆవాలు, కొంచెం జీలకర్ర, కొంచెం ఎండుమిరపకాయలు, రెండు పచ్చిమిరపకాయలు అండి. వెల్లుల్లిపాయలు అండి, వెల్లుల్లిపాయలు. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఆకుకూర వేద్దామండి. చూడండి, ఇది కొంచెము పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలండి. తర్వాత మళ్ళీ ఉల్లిపాయలు కొంచెం నేను చేసే ప్రాసెస్ ఇదండి. ఫస్ట్ ఆకుకూర వేయించుకోవాలి.
కొంచెం పసుపు వేసుకోవాలండి. మునగాకు చాలా హెల్త్కు మంచిదండి, చాలా అంటే చాలా మంచిది. మునగాకు పచ్చడి, మునగాకు ఫ్రై నేను ఇలానే చేస్తానండి. పెసరపప్పు మునగాకు ఫ్రై ఇది. వెల్లుల్లిపాయలు ఉల్లిగడ్డలు వేసి ఫ్రై చేస్తానండి. చూడండి మంచిగా ఎగుతున్నది. ఇందులో ఇప్పుడు పెసరపప్పు వేసుకుందామండి. ఏం చేసుకున్నాను. ఇప్పుడు ఉల్లిగడ్డ వేసుకోవాలండి. ఇదిగోండి, ఇప్పుడు కారం వేసుకుందాము. కొంచెం మగ్గింది.
ఒక స్పూన్ కారము, ఒక స్పూన్ ఉప్పు అండి, తగినంత. కొంచెం మూత పెట్టుకుందామండి. కొంచెం మూత పెట్టుకుందాము. చూడండి, ఇలా మునగాకు ఫ్రై అండి. చూడండి, చాలా బాగా అయిందండి. చాలా బాగుంటుందండి. జొన్న రొట్టెలకు, చపాతీకి, అన్నంకైనా బాగుంటుంది. ఇట్లా వెల్లిపాయలు వెల్లుల్లిపాయలు వేసి ఎంతో రుచికరమైన మునగాకు ఫ్రై అండి రెడీ అయింది. మీకు నచ్చితే మీరు ఇలా నా పద్ధతిలో చేసుకొని చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏమన్నా కామెంట్ పెట్టండి ఏమన్నా ఉంటే. ఓకేనండి, బాయ్ అండి.